Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో మీ అందరికీ ఈ వికారినామ సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ఇవాళ నా ఉగాది వ్లాగ్ని చూపించబోతున్నానండి. సో ఉగాదికి మేము ఏ విధంగా ప్రిపేర్ చేసుకో ఏ విధంగా ప్రీ ప్రిపరేషన్స్ కానీ ప్రిపరేషన్స్ కానీ చేసుకున్నాము అన్నది ఇప్పుడు నేను మీకు వ్లాగ్లో చూపించబోతున్నాను. సో మీరందరూ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారన్నది నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. నేను కూడా సంతోషంగా వాటిని చదివి రిప్లై ఇస్తాను. అండ్ యాక్చువల్గా ఈవినింగ్ ఫోర్ థర్టీకి పంచాంగ శ్రవణం కూడా ఉంది. బట్ అది కూడా యాడ్ చేయాలి అంటే ఈ వ్లాగ్ రేపటి దాకా అయిపోతుంది కదా, లెంత్ ఎక్కువ అయిపోతుంది అన్న ఉద్దేశంతో నేను ఒక హాఫ్ డే ట్వెల్వ్ థర్టీ వరకు ఎంతవరకు మేము మార్నింగ్ నుంచి చేసాము, ఏం చేసాము అన్నది మాత్రం చూపించుతున్నానండి. మీ అందరూ ఏం చేశారు అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సో థర్స్డే ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ ఫోర్ ఓ క్లాక్ అలా కొంచెం ఎండ తగ్గిన తర్వాత మేము మొదలు పెట్టాము వేప ఆకులు అండ్ మామిడాకులు కోసుకోవడం. ఎందుకంటే కొంతమందికి శుక్రవారం సెంటిమెంట్ ఉంటుంది కదా, ఎంత మన ఇంట్లో చెట్టు అయినా కొంతమంది కోయరు. సో ఎలాగో శుక్రవారంని కూడా మనం ఆస్పీషియస్గా చూస్తాం కదా అని గడపలకి గడపలు కడుక్కుని పసుపు రాసి బొట్లు పెట్టుకుని గుమ్మాలకి తోరణం కోసం ఆకులు కోస్తున్నాం. చెట్టుకి కాయలు ఉన్నాయి చూడండి, కొంచెమే ఉన్నాయి. ఇది ఎలా ఉంటుందంటే పైన తొక్క గ్రీన్గా ఉంటుంది, జ్యూస్ చాలా పల్పుతో ఉన్నటువంటి ఎల్లో కలర్లో ఉంటుంది. అది స్కిన్ మాత్రం కలర్ మారదు మా చెట్టు కాయ, అదేంటో నాకు తెలియదు పేరు అసలు. సో నేను పైన ఇంట్లోకి వచ్చి కోస్తున్నాను. నాకు కొంచెం సరదా అండి ఇలా మామిడి తోరణాలు, పండగ అంటే నాకు చాలా ఇష్టం. అందరు ఉంటారు కదా ఇంట్లో, అందుకే మేము ఎక్కువ కాకినాడ వచ్చేస్తూ ఉంటాం మా అత్తగారి ఇంటికి. నేను అబ్జర్వ్ చేశాను చాలామందికి పుట్టింటికి వెళ్ళడం ఇష్టం ఉంటుంది, బట్ నాకు మా వాళ్ళ ఇంటికి రావడం ఇష్టం. ఇక్కడ అందరు నా ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి మా సిస్టర్ ఇన్ లాస్ ఉంటారు, భాస్కర్కి అత్త కొడుకు అందరు వస్తూ ఉంటారు అనమాట. చిన్న చిన్న అంటే నా మీద చిన్నే వాళ్ళందరూ. సో నాకు ఎలా ఉంటుందంటే సరదాగా అనిపిస్తుంది. పండగ అంటే తినడం, సినిమాలకి వెళ్ళడం, తిరగడం, ఎగ్జిబిషన్స్ ఉంటే ఎగ్జిబిషన్కి వెళ్ళడం. సో ఎంతో కష్టపడి నేను చాక్ మర్చిపోయాను అనమాట, కత్తిర కానీ తెచ్చుకోవడం. ఈజీగానే వచ్చేస్తాయి. కొన్ని ఏంటంటే అలా మెలికి తిప్పితే వస్తాయి. ఆ టెక్నిక్ మనం చూస్తారు కదా ఇప్పుడు, తెలుసుకోవడానికి టైం పట్టిందనమాట. ఎన్నిసార్లు వస్తున్నా కొత్తే.
నేను వీడియో కోసం తీయించుకుంటున్నాను కదా, డైరెక్షన్ చెప్పుకుంటున్నాను అనమాట. కెమెరా తీసే మా సిస్టర్ ఇన్లోకి ఫోటో తీస్తున్నావా ఫోటో తీస్తున్నావా అని. సో మధ్యలో నా కూతురు వచ్చి అమ్మ మన ఫోన్ పట్టుకుందమ్మా అని ఏడుస్తోంది. సో దానికి కూడా మంచి కంపెనీ ఉంది, దాని అత్త కూతురు ఉంది, అందరం చక్కగా ఆడుకుంటున్నాం అనమాట. ఈ వెన్స్డే నుంచి ఫన్ అన్లిమిటెడ్ అండి, చెప్తున్నాను కదా నేను. అది చూడండి ఎంత కుస్తీ పడితే వచ్చిందో. కావాల్సినవన్నీ పట్టుకొని కిందకి వెళ్ళిపోతున్నాం. ఇవి రెండు గుమ్మాలకు వచ్చేసాయి. ఇంకొక ఇల్లు కూడా ఉంది మాకు పక్కన, మీకు ఇవి కనపడదు, బట్ ఆ ఇంటికి కూడా ఒక గుమ్మానికి కట్టాలి కాబట్టి మళ్ళీ వచ్చి కోసుకున్నాం మేము. అప్పుడు ఇంకా వీడియో తీయలేదు, కొంచెం హడావిడిలో ఉండి. సో ఆకులన్నీ కట్టి ద్వారాలకి నేను ఏ విధంగా వేలాడేసానో మీకు అది కూడా చూపిస్తాను, చక్కగా చూడొచ్చు. వేపాకులు ఎందుకు పెట్టాను అని చాలామంది అడగచ్చు. వేపాకు వేపగాలి మంచిదండి అది పీలిస్తే. అండ్ మసూచి ఇలాంటివి ఏవి కూడా ఇంట్లోకి రావు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి అమావాస్య పండగలప్పుడు పెడుతూ ఉంటారు చాలామంది. సో ఎంట్రన్సెస్ రెండింటికి కూడా నేను ఈ విధంగా పెట్టేశాను. అవి డీమార్ట్లో తీసుకున్న బంతి దండలు అందరికీ తెలిసినవే కదా. ఇంకా ఇప్పుడు శనివారం ఉగాది రోజు ఉదయం సెవెన్ థర్టీకి అనమాట. మనం పండగ అయినా కూడా అత్తగారింట్లో అమ్మింట్లో ఉన్నట్టు శుభ్రంగా సుఖంగా ఏడింటికి లేచాం, ఒళ్ళు తెలియని నిద్రపోయి. సో చింతపండు అవన్నీ మా అత్తయ్య గారు నానపెట్టారు. రాత్రి నేను కొంచెం మామిడికాయ ముక్కలు చెరుకు ముక్క తరిగి చేయి కోసుకున్నానని మిగతా మా మామయ్య గారు వాళ్ళు మార్నింగ్ కోసారు. సో పచ్చడికి ప్రిపేర్ చేసేసాం నేను మా మామయ్య గారు కలిసి. సో ఆయనకి సరదా కాబట్టి తన డైరెక్షన్లో నేను చేస్తాను. మా ఇంట్లో మేమందరం ఏది చేసినా అందరు చేయి వేస్తామండి ఏ పనిలోనైనా కూడా. సో నేను నన్ను పూజ చేయమన్నారు, అంటే మా అత్తయ్య గారు పూజ పని చూసుకో నేను వంట పని చూసుకుంటానని ముందునే ఫిక్స్ అయిపోయింది. ఎందుకంటే ఇవి మడితో నైవేద్యం పెడతారు, పిల్ల ఉంది కదా, సో తను సడన్గా లేచి అమ్మ అని ఎత్తుకున్న ఎంత బేబీ అయినా కూడా కొన్ని పనులు మడితో చేయాలి కాబట్టి ముందుగా తను ఆరేసుకున్నటువంటి చీరని యూస్ చేసుకుంటారు. నేను అలా ఏం పెట్టుకోలేదు కదా, అందుకని పులిహోరకి పోపు వేసి అన్నంలో కలిపి ఉంచుతున్నారు, సో that అన్నం చల్లారుతుంది. అండ్ ఇక్కడ పూర్ణం బూరెలకి పంచదారను పప్పు యొక్క ఇడ్లీలా తయారు చేసినవి. నేను నా బూరెల వీడియో చూపించాను కదా, అందుకే డీటెయిల్డ్గా చూపించట్లేదు. ఇక్కడ మామిడికాయ పప్పుకి ప్రిపేర్ చేసేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చి మిగతా పోపు కూడా వేసుకున్నారండి.
చూసారు కదా, ఈ విధంగా వేయించుకుంటున్నారు పచ్చిమిరపకాయని వాటిని. నేను మా అత్తయ్య గారు చేసిన పులిహోర రెసిపీ నేను మీకు వీలుంటే నేను ఇక్కడ ఉన్న రోజుల్లో ఒక రోజు చిన్న క్వాంటిటీలో చేసి చూపిస్తాను. మడితో ఉన్నప్పుడు నేను ఆ ఏరియాలో అంతా పాప కూడా లేచింది కాబట్టి తాకేసాను కాబట్టి చూపించట్లేదు. మీరు అనుకోవచ్చు ఏంటి ఈ రోజుల్లో ఇలాంటివి అని, బట్ కొన్ని పద్ధతులు మనం ఫాలో అవ్వాలి కాబట్టి నేను కొంచెం డిస్టెన్స్ నుంచే షూట్ చేశాను అవి. పాప ఆడ శుభ్రంగా కలిపేశాక కలర్ అంతా బాగుంటుంది కదమ్మా అప్పుడు చూపించుకోవే అని అన్నారు. లేదండి ప్రాసెస్ ప్రిపరేషన్ కావాలి అని మేము నవ్వుకున్నాం అనమాట. సో మేడం గారు లేచి స్నానం చేసి వాళ్ళ పెద్దనాన్న పంపించిన బట్టలు అన్నమాట, కొత్త టాప్ వేసుకొని వచ్చింది, దండం పెట్టుకుంటుంది చూడండి దాని స్టైల్లో. ఇంక దీనికి పిలకలు వేసి పూలు పెట్టి మేము గుళ్ళో దండం పెట్టుకోవడానికి వెళ్తాం. ఇది మా కాలనీలో ఉన్న గుడి, మేమందరం మా గుడి అని అనుకుంటాం, అంటే మన గుడి అని అనుకుంటామండి. సో గుళ్ళోకి వచ్చేసాం మేము. దాహం వేస్తుంది కదా అని ఒక బాటిల్ వాటర్ తెచ్చుకున్నాను ప్రణవ్యకి. క్యాప్ ఎక్కడో పడేస్తూనే ఉంటుంది కదా మీకు తెలిసిందే పిల్లలతో. సో ఆ ఒకటి కనిపించింది, ఇంకా దానిని వదలదు, గుళ్ళో లోపలికి రాదు. పోనీ దగ్గరికి తీసుకెళ్ళి తాకుతుందా ఏం చేస్తుందంటే దగ్గరికి మాత్రం వద్దంటుంది, దూరం నుంచి మాత్రం ఆవు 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 అంటూనే ఉంది. మీలో అనుకోవచ్చు ఇలా యూట్యూబ్లో పెడుతున్నారు టెంపుల్వి అని. ఇది కాలనీలో అందరికీ మేము తెలుసు, మాకు అందరు తెలుసు కాబట్టి ఎవరి ప్రైవసీని నేను డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా షూట్ చేస్తుంది కూడా తెలియకుండా తీసేసాను. అండ్ పర్మిషన్ తీసుకునే చేశాను మా టెంపుల్ వాళ్ళది. సో ఇది వచ్చి శివుడి విగ్రహం, అంటే మన శివుడి ఏమంటామండి లింగం. అండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిష్ఠించినటువంటి ప్లేస్. నాకు కొన్నిటికి సడన్గా దానికి రిలేట్ అయిన తెలుగు పదాలు స్ట్రైక్ అవ్వండి, మాట్లాడుతున్నప్పుడు ఏదో ఫ్లోలో మాట్లాడేస్తాం కదా అలా వచ్చేస్తుంది. అండ్ ఇది రీసెంట్గా ఒక వన్ ఇయర్ లోపలే అవుతుంది గిఫ్ట్ చేశారు బాబా గారిది. సో మా గుడి పూజారి గారు పూజ చేసి అందరికీ ఆశీర్వచనాలు ఇస్తున్నారు. అండ్ ఇలా ఈ విధంగా డెకరేట్ చేశారు. ఇది మేమందరం మా మన గుడి మన గుడి అనుకుంటాం కాబట్టి దీంతో నేను మీకు చూపిస్తున్నా సరదాగా. మేము చాలా నమ్ముతాం, మాకు నిద్ర లేస్తే లక్ష్మీ గణపతి స్వామి అన్నిటికీ. సో ప్రతీది కూడా అనుకున్నది అయిపోతుందని ఇక్కడ వాళ్ళందరూ మా కాలనీలో ఈయన్ని సొంత ఇంట్లో స్వామిలాగా పూజిస్తారు. సో బాగుంటుంది ఇక్కడ వాతావరణం. చెప్పాను కదా ఈవినింగ్ ఫోర్ థర్టీకి మాకు ఉందండి పంచాంగ శ్రవణం. కాకపోతే లేట్ అయిపోతుంది వ్లాగ్ వచ్చేటప్పటికి, అండ్ నాకు కుదరదు అది షూట్ చేయడం, అందుకనే.
ఒక్కటి నేను పెట్టట్లేదు. అండ్ మేము గుడి నుంచి వచ్చేటప్పటికి మా అత్తయ్య గారు నైవేద్యం పెట్టేశారు. దీన్ని వేరే వాళ్ళకి ఇస్తారనమాట. అరిటాకు లేక అలాంటి ఆకులో పెట్టాల్సి వచ్చింది. సో మీకు ఇండివిజువల్గా ఐటమ్స్ చూపిస్తాను. మీరు ఇందాక చూసినప్పుడు కలిపిన పులిహార అంటే మేము శుభ్రంగా తినేసాక గుర్తొచ్చింది నేను ఫోటోలు తీయలేదు, తీయాలి అని. సో పులిహోర అండ్ పూర్ణం బూరెలు. ఇవి వచ్చేటప్పటికి చప్పిడి బూరెలు అని చేస్తారు కంపల్సరీగా. కొంచెం అల్లం పచ్చిమిర్చి ఉప్పు వేసి జీలకర్రతో చప్పిడి బూరెలు అండ్ పూర్ణం బూరెలు. నేను ఇంత చిన్న చిన్నగా చేయలేను, మా ఇంట్లో ఇలా చేయమంటారు, నాకేమో పెద్ద పెద్దగానే వస్తాయి. Same taste, same crunchy crispiness అన్నీ వస్తాయి, ఎందుకంటే అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను కాబట్టి. అండ్ ఇది వచ్చేటప్పటికి మామిడికాయ పప్పు అండ్ తెలగపిండి కూర. దీని గురించి నేను మీకు చేసి చూపిస్తాను. వరి ఏం లేదు, చాలా easy and very healthy. Lactating mothers, పాలిస్తున్న తల్లులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా ఉపయోగం అండి ఇది తింటే. సో ఇది మా లంచ్. బాగా తినేసిన తర్వాత వీడియో షూట్ చేసా.
ఈరోజు నేను కొంచెం స్పెషల్గా కనిపిస్తున్నాను కదా, ఈ స్పెషాలిటీకి కారణం ఈ పర్టికులర్ నెక్ పీస్. ఎంతమంది అబ్జర్వ్ చేశారు? ఎలా ఉంది, బాగుందా బాలేదా కమెంట్ సెక్షన్లో చెప్తారా? సో నేను ఇది ఎక్కడ తీసుకున్నాను అని తప్పకుండా మీరు అందరూ నన్ను అడుగుతారు, అందుకనే నేను మీకు ఈరోజు ఈ డీటెయిల్స్ అన్నీ షేర్ చేసుకోబోతున్నానండి. సో చూస్తున్నారు కదా, ఈ red and green antique style neck piece ఏదైతే ఉందో ఇది చోకర్ స్టైల్ అన్నమాట. దీనికి ఇయర్ రింగ్స్ ఇలాగే చాంద్బాలీలా ఇచ్చి ఒక బుట్ట ఇచ్చారు. వీటిని నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఎస్ఎస్ డాట్ ఇన్ అని రమ్య గారు సేల్ చేస్తున్నారు. సో టు బీ ఫ్రాంక్, ఇది నాకు ఒక స్పాన్సర్ వీడియో, నా సెకండ్ స్పాన్సర్ వీడియో అని చెప్పుకోవచ్చు గర్వంగా. సో తన పేజ్ని నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను ఇవి ఇవాళ ఉగాది సందర్భంగా. సో నాకు ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని అనుకున్నాను. ఉగాది రోజు చూపించడం అంటే ఎలాగో మనం రెడీ అవుతాం కదా, ఈ వంకతో నేను మీకు షేర్ చేస్తున్నానండి. వీళ్ళవి పేజ్ మీరు ఫాలో అవ్వండి, మీకు నచ్చుతాయి డెఫినెట్గా, చాలా బాగుంటున్నాయి అన్నీ. ఏమంటాం మనం, ఇయర్ రింగ్స్ కానీ జ్యువెలరీ కానీ క్లోత్స్ కూడా ఉంటాయి. సో తిను ఆన్లైన్ బిజినెస్ చేస్తారు. రమ్య గారు కూడా మనలాగా చదువుకున్న ఒక గ్రాడ్యుయేట్. సో కిడ్స్ కోసం ఏ విధంగా అయితే మనలో చాలామంది మామ్స్ ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నారో, తను కూడా అలాగే ఖాళీగా ఉండకుండా ఒక ఇన్స్టాగ్రామ్ స్టోర్ ఓపెన్ చేసుకుని చేస్తున్నారండి. మీరు కూడా తప్పకుండా తనతో మాట్లాడి కొనాలి అనుకుంటే కనుక, అంటే అన్ కబుర్లు చెప్పి వేస్ట్ చేయకుండా నా ఉద్దేశం స్ట్రైట్గా బిజినెస్ అయితే కనుక మీరు, నేను లింక్స్ అన్నది డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు తప్పకుండా చూసి తన ప్రోడక్ట్స్ అన్నీ మీరు నచ్చితే మీకు నచ్చింది కొనచ్చు. డెలివరీ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది. దీంతో పాటు నేను ఒక ఇయర్ రింగ్స్ కూడా ఆర్డర్ చేశాను, అది సర్ప్రైజ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది మీలో ఒకళ్ళ సొంతం అవుతుంది. ఆ అదృష్టవంతులు ఎవరో మీలో మీరే ఆలోచించుకుంటూ ఉండండి. సర్ప్రైజ్ విన్నర్ని నేను గివ్ అవేలో అది ఇస్తాను. నేను ఇప్పుడు అది కాకినాడ తీసుకురావడం మర్చిపోయాను అనమాట ప్యాక్ చేస్తున్నప్పుడు, అందుకే నేను ఈ వీడియోలో దాన్ని చూపించట్లేదు. బట్ త్వరలో మేబీ శ్రీరామనవమి రోజు నేను మీకు డిక్లేర్ చేస్తాను. నేను మీకు ఈ నెక్ పీస్ని డీటెయిల్డ్గా కూడా చూపిస్తానండి, చూడొచ్చు. సో నేను ఎక్కువసేపు దీని గురించి నేను మీకేమీ బోర్ కొట్టించను, జస్ట్ చూడొచ్చు మీరు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను తొందరపడి ఏది ఆన్లైన్లో కొననని మీకు కూడా తెలుసు. అలాంటిది నేను స్పాన్సర్ వీడియో కూడా అగ్రి చేశాను అంటే నాకు నిజంగా క్వాలిటీ అన్నీ నచ్చాయి కాబట్టి చెప్తున్నాను. ప్యాకింగ్ కూడా చక్కగా ఈ విధంగా బబుల్ ర్యాప్లో పెట్టి ఇలాంటి ఒక ప్లాస్టిక్ కంటైనర్లోనే వాళ్ళు సెక్యూర్ చేసి దీన్ని పంపించారు. సో సారీ, మధ్య మధ్యలో నాకు తప్పట్లేదు. సో కొరియర్ కూడా మనకి టైంకే వస్తుందండి, వాళ్ళు చెప్పిన టైం ఫ్రేమ్లోనే. సో మీరు కూడా నచ్చితే కనుక మీకు ఆన్లైన్ షాపింగ్ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. లేదు తన కింద మీరు బిజినెస్ జాయిన్ అవుదాం అనుకున్న రీసెల్లర్స్గా తనని ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఇన్బాక్స్లో పింక్ చేస్తే తను మీకు రెస్పాన్స్ ఇస్తుంది. సో మీకు ఈ జ్యువెలరీ నచ్చితే కూడా నాకు మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. నేను మరీ ఇలాంటివి ఎక్కువ చేసేస్తానేమో అని మీరు భయపడకండి, నేను చాలా చూజీ కాబట్టి ఆలోచించే చేస్తాను. సో నేను తీసుకున్నది రెండే రెండు ప్రోడక్ట్స్, మళ్ళీ చెప్తున్నాను. ఒకటి నాకు, ఒకటి మీలో ఒకళ్ళకి. ఆ మీలో ఒకళ్ళకి నేను శ్రీరామనవమి రోజు అనౌన్స్ చేస్తాను ఆ విన్నర్ ఎవరు అన్నది. హోప్ ఈ Ugadivlog మీకు నచ్చింది అనుకుంటున్నాను. And don't forget to go through S S dot in website, Instagram page. తన లింక్స్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్వి నేను డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో కూడా యాడ్ చేస్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. నేను ఇదేమీ మిమ్మల్ని బలవంతం చేయట్లేదు, మీకు నచ్చితేనే దీన్ని మీరు ఫాలో అవ్వచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి చక్కగా వాళ్ళు ప్యాక్ చేసింది పంపించారు. జస్ట్ మీకు దగ్గరగా చూపించడం కోసం నేను పెడుతున్నాను.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి వాళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ అన్నీ కూడా. మీకు నచ్చితే S S dot in website, I mean to say Instagram పేజ్ని మీరు ఫాలో అవ్వండి, షేర్ చేయండి మీకు కనుక ఫ్యామిలీలో ఫ్రెండ్స్లో ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ రీసెల్లర్గా జాయిన్ అవ్వాలనుకుంటే కూడా మీరు తన దగ్గర జాయిన్ అవ్వచ్చు. బాగుంది కదా, మీకు ఇలాంటివి నచ్చుతాయా? తప్పకుండా ట్రై చేయొచ్చు. మీ అందరికీ ఈ ఉగాది వీడియో నచ్చింది అనుకుంటాను. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి, తప్పకుండా చేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు చేయాల్సింది ఒక లైక్ చేయండి, నచ్చితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటివి మీ ఫ్రెండ్స్లో ఫ్యామిలీ మెంబర్స్లో ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.